హాయ్ అండి, welcome back to our channel. దోశలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? అందరికీ దోశలంటే ఇష్టం కదా. కాకపోతే ఎప్పుడు నార్మల్గా రెగ్యులర్గా మనం బియ్యం పిండితో వేసుకునే దోశలు కాకుండా అప్పుడప్పుడు ఇలా మల్టీగ్రెయిన్స్ వేసి దోశలు వేసుకుంటే కూడా చాలా బాగుంటాయి. ఆ ప్రాసెసే నేను ఇక్కడ మీకు చూపించబోతున్నాను. చూసారా, దోశలు చాలా సాఫ్ట్గా ఉంటాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆ ప్రాసెస్ ఏంటో మీకు చూపిస్తాను పదండి. ఇక్కడ నేను ఒక గ్లాసు అరికెలు, ఒక గ్లాస్ సామెలు, కొర్రలు, అండుకొర్రలు, రాగులు, సద్దలు, ఎర్రపప్పు, అలాగే బ్రౌన్ రైస్ అయితే తీసుకున్నాను. ఇక్కడ చూసారా, నార్మల్ రైస్ కాదు, బ్రౌన్ రైస్ తీసుకున్నాను. మరి పక్కన వచ్చేసి ఒక గ్లాస్ శనగపప్పు, ఇంకొక గ్లాస్ పొట్టు మినప్పప్పు తీసుకున్నాను. మీరు నార్మల్ పప్పు అయినా తీసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. ఇక్కడ నేను ఈ గ్లాస్లో ఎందుకు పెట్టి చూపిస్తున్నాను అంటే వీటన్నిటిని నేను ఆ గ్లాసు క్వాంటిటీ అంటే అన్నీ అరికెలు, సామెలు అన్నీ ఒక్కొక్క గ్లాస్ క్వాంటిటీ తీసుకున్నాను. ఓన్లీ బ్రౌన్ రైస్ మాత్రమే 2 గ్లాసులు క్వాంటిటీ తీసుకున్నాను అనమాట. మీకు క్వాంటిటీ అనేది క్లారిటీగా చూపించడం కోసం ఆ రెండింటిని అలా పక్కన పెట్టాను, మనం ఏ గ్లాస్తో తీసుకున్నాము అనేది. ఇక్కడ వన్ బై వన్ అన్నీ ఒక బౌల్లోకి కలెక్ట్ చేసుకొని నీట్గా వాటర్ పోసి అయితే కడుక్కోవాలి. వీటిని బాగా 2-3 మామూలు మనం నార్మల్ దోశ బియ్యాన్ని అయితే 1 లేదా 2 సార్లు కడుగుతాం కదా, వీటిని ఒక 4-5 టైమ్స్ అయితే కడుక్కోవాలి. ఎందుకంటే ఈ కొర్రలు, అరికెలు, సామెలు వాటికి కాస్త పొట్టు ఉంటుంది పైన, కాబట్టి బాగా 2-3 సార్లు కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న వాటర్ని యాజ్ యూజువల్ నేను ప్రతి వీడియోలోనూ చెప్పేదే ఒక బకెట్లోకి అయితే కలెక్ట్ చేసుకుంటాను. వీటిలో మళ్ళీ నార్మల్ వాటర్ కలుపుకొని మొక్కలకి ఇస్తానన్నమాట, వాటర్ వేస్ట్ చేయకుండా. ఇది నేను ప్రతి వీడియోలోనూ మీకు చెప్తూనే ఉంటాను నా కుకింగ్ వీడియోస్లో. అలా ఒకటికి 2-3 సార్లు అంటే I mean ఒక 4-5 సార్లు కడుక్కున్న తర్వాత మళ్ళీ వాటర్ పోసి మినిమం 8 అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. మినిమం 8 అవర్స్కి తక్కువ అస్సలు నానబెట్టొద్దు. ఖచ్చితంగా 8 అవర్స్, 8 అవర్స్ కంటే పైన పర్లేదు, అలా నానబెట్టుకోవాలి. నేను పొద్దున్న మార్నింగ్ షాప్కి వెళ్ళేటప్పుడు నానబెట్టాను. ఈవినింగ్ నైట్ వచ్చిన తర్వాత చూసారా ఎంచక్కా నానిపోయాయి ఇవి. ఇలా నానిన వాటిని కూడా మళ్ళీ 1 లేదా 2 సార్లు కడుక్కోవాలి. ఇప్పుడు ఇంకా పొట్టు ఏదైనా ఉంటే ఈజీగా వచ్చేస్తుందన్నమాట. ఇలా కడుక్కున్న వాటిని గ్రైండర్లోకి అయితే వేస్తున్నాను నేను. కాస్త బరకగా వేసుకున్నాము అంటే గనక ఇడ్లీలు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. కాకపోతే ఇక్కడ నేను దోశకు బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి మెత్తగా అయితే ప్రిపేర్ చేసుకున్నా, గ్రైండర్లో మెత్తగా ఆడించి పెట్టుకున్నాను. ఇలా ఆడించిన పిండిని నైట్ వేస్తే మార్నింగ్కి యాక్చువల్గా 6 అవర్స్ అయితే సరిపోతుంది. కాకపోతే నేను మార్నింగ్కి కాబట్టి ఇలా పెట్టుకున్నాను. చూసారా పిండి ఎంత బాగా ఊరిపోయిందో, చూసారా ఎయిర్ కూడా ఎంత బాగా పులిసింది చూడండి. పిండి చాలా బాగా పులుస్తుంది, టేస్ట్ కూడా బాగుంటాయి. ఇలా పులిసిన పిండిని నాకు కావాల్సినంత పెట్టుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. నాకు ఒక 2 టైమ్స్కి వస్తుంది ఇలా ప్రిపేర్ చేసుకుంటే పిండి.
ఇలా పక్కన తీసి మిగతా ఇప్పుడు దోశలు వేసుకునే పిండిలో కాస్త సోలా పొడి, ఉప్పు వేసి మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో కాస్త వాటర్ వేసి కలిపి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టి ఇక్కడ నేను చట్నీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను చట్నీ ఎక్కువ హడావిడిగా అయితే ఏం చేసుకోను. జస్ట్ పచ్చిమిర్చి వేయించుకొని కొన్ని పల్లీలు, వేరుశెనగ గుళ్ళు ఉంటాయి కదా, అవి వేసి కాస్త ఉప్పు వేసి మామూలు మిక్సీ పట్టి తిరువాత వేసుకుంటాను అంతే. ఇప్పుడు నెక్స్ట్ పెనం పెట్టి పెనం వేడైన తర్వాత ఒక ఉల్లిపాయ రాసుకొని మామూలు మనం నార్మల్ దోశలు ఎలాగైతే వేసుకుంటామో అలా వేసుకోవడం అంతే. ఏం పెద్ద ఇబ్బంది ఉండదు, రాదేమో అనే ఫీలింగ్ అస్సలు వద్దు. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి, ఈజీగా వస్తాయి. చూసారా ఇక్కడ ఇలా వేసుకొని దోశల్ని నార్మల్ మనం దోశలు ఎలా వేసుకుంటామో అలా వేసుకొని కాస్త ఆయిల్ వేసుకొని కాల్చుకోవడం అంతే. చాలా బాగుంటాయి టేస్ట్. వీడియో నచ్చితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరిన్ని చిన్న చిన్న వీడియోస్ కోసం. అలాగే నా ఛానల్లో గార్డెనింగ్ వీడియోస్ అన్నీ ఉంటాయి, కుకింగ్ వీడియోస్ అన్నీ ఉంటాయి. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇలా ఒక 2-3 దోశలు అయితే వేసుకున్నాను. ఇంకా వీటిపైన ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసి క్యారెట్ తురుము అవన్నీ వేసుకుంటే గనక చాలా బాగుంటుంది. పన్నీర్ తురుము వేస్తే గనక ఇంకా దాని టేస్ట్ అయితే డబల్ అవుతుంది, చెప్పనక్కర్లేదు. కాకపోతే నేను ఇప్పుడు టైం లేదని జస్ట్ నార్మల్ దోశలు వేసాను అంతేనండి. ఇంకా మనకి ఇష్టమైన చట్నీతో సర్వ్ చేసుకోవడం అంతే. ఇక్కడ నేను నాకు ఇష్టమైన టమాటా పచ్చడి నార్మల్ చట్నీతో అయితే సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేస్తున్నాను. బాయ్.